అయితే నాకు అవగతమైన విషయం ఏమిటంటే, యువతరంలో తప్పు ఎంత మాత్రమూ లేదు అని నాకు ఒక కొత్తవిషయం జీవితంలో తెలుసుకోగలుగుతున్నాను. వాళ్ళని పాడు చేస్తున్నవి రకరకాలైన సాధనాలు, వాళ్ళ పాలకుండల్లాంటి మనస్సుల్ని పాడు చేస్తున్నాయి తప్ప వాళ్ళకి ఒక్క మంచి మాట సక్రమంగా చెప్పగలిగితే వాళ్ళు ఎంత చక్కగానైనా చేయడానికి సిద్ధంగా ఉన్నారు. నిన్న ఇంజనీరింగ్ కాలేజ్ స్టూడెంట్స్ ఇంతమంది ఆడపిల్లలు ఇక్కడ కూర్చుని ఉంటే వాళ్ళు పంచా తువ్వాలు వేసుకుని చొక్కా బనీను లేకుండా అక్కడ కార్యకర్తలుగా ఉన్నారు తప్ప ఇటు తిరిగి కూడా ఏ ఆడపిల్ల వంక వాళ్ళు చూడలేదు. ఇంకా ఇంతకన్నా క్రమశిక్షణకి గీటురాయి ఏమిటండి? మన సమాజం మన పిల్లల్ని చూసుకుని మనం ఎంత సంతోషించవచ్చు. ఆ ఆడపిల్లలకి మంచి భవిష్యత్తు ఏర్పడాలి. నాకు ఒక నమ్మకం ఉంది. నాకు ఋషి, నేను ఏదో హ్యాచ్ ప్యాచ్ కిందో లేకపోతే ఏదో సరదాగా కాసేపు పురాణం చెప్దామనో నేను ఎప్పుడూ చెప్పలేదు. అలా చెప్పాలనుకుంటే నాకు అవసరం ఏం లేదు. ఎందుకంటే నేను కేంద్ర ప్రభుత్వంలో పనిచేస్తున్నాను, నా భార్య రాష్ట్ర ప్రభుత్వంలో పనిచేస్తోంది, మీ ఇద్దరం సంపాదించుకున్నది మాకు చాలు. నేను కోటీశ్వరుణ్ణి కాకపోవచ్చు, నాకు తృప్తి ఉంది జీవితంలో. నేను హాయిగా కూర్చుని సాయంకాలం ఏదో నేను కావాలనుకుంటే నేను కాసేపు చదువుకునేవాడు, లేకపోతే ధ్యానం చేసుకోవడం, లేకపోతే టీవీ చూడడం చెయ్యొచ్చు. బట్ నాకున్న విశ్వాసాన్ని ఆవిష్కరించే ప్రయత్నం కోసం చెప్తానంతే. ఆ విశ్వాసం మీ అందరూ కూడా పొందినటువంటి వారే. యథార్థమునకు మీ నుంచి నేను నేర్చుకున్నాను, నా నుంచి మీరేం నేర్చుకోలేదు. మీ అందరి విశ్వాసం చూసే నేను నేర్చుకున్నాను. కాబట్టి మీ అందరూ ఇంత గొప్పగా సహకరించినందుకు, ప్రత్యేకించి ఆ ఆడపిల్లలందరూ ఇక్కడికి వచ్చినప్పుడు వాళ్ళు పరమభద్రంగా ఇంటికి వెళ్ళాలి. మేమందరం, సుబ్రహ్మణ్య శర్మ గారు కూడా ఆ హాల్లో కూర్చుని పూజ ప్రారంభం చేసే ముందు మేము ముగ్గురం, నేను, గోపాలకృష్ణ గారు, సుబ్రహ్మణ్య శర్మ గారు కలిసి కూర్చుని భగవంతుడికి చేసిన ప్రార్థన ఏమిటంటే, మనని నమ్మి ఇంతమంది ఆడపిల్లలు, ఇంతమంది తల్లిదండ్రులు వచ్చారు. ఈశ్వర, ఈ ఆడపిల్లల జీవితాలు పరమ సంతోషంగా, సుఖప్రదంగా, వాళ్ళు పసుపు కుంకాలతో, ధనధాన్యాలతో, బిడ్డా పాపలతో సంతోషంగా ఉండేటట్టు వాళ్ళ విశ్వాసము చూసి అనుగ్రహించు అని నమస్కారం చేసి ప్రారంభం చేశాం కళ్యాణం. అందుకని మేము చెయ్యగలిగింది చేశాం. ఒకవేళ ఎంత చేసినా పొరపాటు అన్నది ఉంటుంది. ఒకవేళ ఏదైనా పొరపాటు జరిగి ఉంటే పెద్ద మనస్సుతో మన్నించండి. ఒకవేళ లేదు అది ఇంకా దిద్దుకోవలసింది దిద్దుకుంటే ఇంకా బాగుంటుంది అని మీరు అనుకుంటే గోపాలకృష్ణ గారికి తెలియచేయండి. ఇంకెప్పుడైనా మనం మంచి కార్యక్రమం చేసినప్పుడు అది దిద్దుకునే ప్రయత్నం చేద్దాం.